ఈ బూడిద గుమ్మడికాయ మనం దృష్టి దోష నివారణ కోసం గుమ్మంపై కడుతూ ఉంటాం. అయితే కట్టిన కొద్ది రోజులకే పాడైపోతూ ఉంటాయి ఒక్కోసారి. ఇలా తరచూ పాడైపోవడానికి అనేక కారణాలు ఉంటాయి. అందులో మొదటిది నరదృష్టి ఎక్కువగా ఉందని అర్థం. ఇంకొకటి ఆ ఇంటిపై నకారాత్మక శక్తి ఎక్కువగా ఉందని భావించవచ్చు అంటున్నారు పండితులు. నరదృష్టి తగిలితే నాపరాయి కూడా పగిలిపోతుంది. మన పెద్దలు చెబుతూ ఉంటారు ఈ మాట. మీ ఇంటిని కానీ వ్యాపార సంస్థల్లో కానీ దిష్టి నివారణ కొరకు గుమ్మడికాయ కట్టండి. గుమ్మడికాయను శాస్త్రోక్తంగా కూష్మాండ పూజ అనుభవజ్ఞులైన పండితులు చేయించుకొని ఇంటి ప్రధాన ద్వారంపై ఉట్టిలో వేలాడదీయడం చాలా మంచిది. ఇంటి ముందు గుమ్మడికాయ ఉండడం వలన ఇంట్లోకి వచ్చేటటువంటి నకారాత్మక శక్తిని అంటే నెగిటివ్ ఎనర్జీని ఇంట్లోకి రాకుండా కాపాడుతుంది. మన ఇంటికి చూపించేటటువంటి నరదృష్టి చెడు ప్రభావాన్ని ఆ గుమ్మడికాయే లాక్కుంటుంది. మీరు ఎక్కువగా బూడిద గుమ్మడికాయలు కడుతున్నప్పుడల్లా ఒక నెల లేదా పదిహేను రోజులకే కుళ్ళిపోతున్నాయంటే మీ ఇంటి మీద ఎక్కువగా నరఘోష, నరదృష్టి, నరపీడ ఉందని గుర్తుంచుకోవాలి. మీకు తగల్సినటువంటి